హాయ్ అండి, welcome to Nani More channel. So ఆ రోజైతే మేము temple కి అయితే వెళ్ళాం saturday. సో బండ్లో అయితే నేను ఇంకా వీడియో తీస్తూ ఉంటే మా సార్ ఎక్కడ నువ్వు పడిపోతావో ఈ వీడియో తీస్తూ అనేసి అయితే అన్నారు. సో అందుకనేసి అయితే కాసేపు అయితే తీసి ఇంకా అంటే ఇలా పెట్టేసా, ఇంకా తనకి తెలియకుండా అయితే ఇంకా అయితే తీసేసా. ఇదేమంటే మేము వెళ్ళింది అప్పలాయగుంట అనమాట, తిరుపతిలో ఉండే అప్పలాయగుంట. ఇది ఎక్కడ అంటే ఒక పల్లెలో అన్నమాట ఉండేది. సో కొండ కింద ఉంటుంది. అసలు చాలా చాలా బాగుంటుంది. saturday టైంలో అయితే మాత్రము రష్ కూడా ఫుల్గానే ఉంటారు. సో ఇంకా saturday అయితే కొంచెం బాగుంటుందనేసి ఇంకా ఆ రోజు అయితే బయలుదేరేసాం. ఇవంతా కూడా మధ్యలో వచ్చే పల్లెలు అనమాట. సో కొన్ని చాలా పల్లెలే ఉంటాయి, ఇంకా పల్లెలంతా కూడా దాటుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ మధ్య మధ్యలో అయితే టిఫిన్ సెంటర్స్ కానీ అన్నీ కూడా కాఫీలు టీ కానీ అవి ఏవైనా కూడా అన్నీ కూడా పల్లెల్లోనే ముందర రోడ్డు పక్కనే సైడ్లలో అయితే పెట్టేసింటారు. ఎందుకు అంటే మనకు అక్కడ వెంకటేశ్వర స్వామిది దర్శనాని కోసం అనేసి వచ్చే భక్తులు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ కూడా అంటే అవైలబుల్లో ఉండడానికి అనేసి, అదేవిధంగా వాళ్ళకు కొంచెం అంటే ఇన్కమ్ అలా వస్తుంది కదా, సో అందుకనేసి అయితే ఇంకా అదే అనమాట. చూసారా క్లైమేట్ అయితే ఎంత బాగుందో కదా చూసేదానికి, ఆ పచ్చని కొండలు అసలు చాలా చాలా బాగుంది. ఆ పల్లెటూరులో వెళ్తూ ఉంటే అసలు ఆ వాతావరణం అయితే ఎంత మంచిగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు మనం టౌన్లోనే ఉండే వాళ్ళకి ఏముంటే ఇలాంటి వాతావరణంలోకి వెళ్ళినప్పుడు అయితే అది ఆస్వాదిస్తూ ఉంటే మాత్రం చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా ఆ temple కి అయితే వచ్చేసాము. ఇంకా temple దగ్గరికి అయితే లోపలైతే ఇంకా అలో లేదు ఆ వీడియోస్ అదంతా కూడా తీయడానికి. సో అందుకని అయితే నేనైతే ఇంకా అక్కడైతే వాళ్ళ రూల్స్ని నేను బ్రేక్ చేయడానికి కుదరదు కదండి, కాబట్టి అయితే నేనైతే అవంతా కూడా ఏం తీయలేదు. జస్ట్ ఇక్కడ మాత్రం బయట మాత్రమే తీసామన్నమాట. సో దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత బయట వచ్చి ఇంకా saturday కదా, saturday అయితే అందరూ కూడా ఈ విధంగా అయితే దీపాలు పెడతారు. సో కొంతమంది అయితే కూడా ఏమి అంటే మిగిలిన రోజుల్లో కూడా పెట్టేవాళ్ళు ఉంటారు. saturday అయితే మాత్రం ఖచ్చితంగా చాలామంది అయితే దీపాలు అయితే పెడుతూ ఉంటారు. ఇది వచ్చి కోనేరు అనమాట. సో వాటర్ అయితే కొద్దిగానే ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళడానికైతే అది క్లోజ్ చేసేసారు కోనేరు లోపలికి. ఇక్కడ ఏమి అంటే ఆంజనేయ స్వామి temple అనమాట. ఇది కూడా క్లోజ్లోనే ఉంది. సో బయట నుంచి అయితే ఇంకా మేమైతే దేవుడికైతే దండం పెట్టేసుకొని ఇంకా బయట అయితే వచ్చేసాము. సో చాలా చాలా బాగుంది. అంటే మేము స్టార్ట్ ఒక 9 years అలా వెళ్ళినప్పుడైతే అంటే కొంచెం వేరుగా ఉండింది. సో ఇప్పుడైతే కొంచెం డెవలప్మెంట్ అనేది అయితే కొంచెం అయితే బాగా జరిగింది. ఇక్కడికైతే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో అయితే మాత్రం భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఆ తిరుమల దర్శనానికైతే ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా వరకు అయితే ఇక్కడ ఈ దేవుణ్ణి కూడా దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఆల్మోస్ట్ తిరుపతిలో చాలా temples అయితే ఉన్నాయి కదండి. సో లాంగ్ నుంచి వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా అందరూ కూడా ఇక్కడ ఏమి అంటే తిరుపతిలో ఉండే అన్ని గుళ్ళు కూడా చూసుకొని తర్వాత అయితే రిటర్న్ అవుతూ ఉంటారు. చాలా మంచిగా చాలా బాగా దర్శనం అయితే అయ్యిందండి. ఇంకా ఏమి ఇది పల్లెటూరు కదండి, కాబట్టి పక్కనే అంతా కూడా మనకు వెజిటేబుల్స్ కానీ ఇలా శనగ అన్నీ కూడా రోడ్ సైడ్ మొత్తం అంతా కూడా పెట్టేశారు. అంటే ఆ temple కి పక్కనే అనమాట మొత్తం అన్నీ కూడా పెట్టేశారు. సో మాకు కూడా శనక్కాయలు అయితే కొంచెం నచ్చాయనేసి ఇంకా అయితే మా సార్ అయితే ఇంకా శనక్కాయలు అయితే తీసేసుకున్నారు. వీళ్ళంతా కూడా ఆ పల్లెలో ఉండేవాళ్ళు అనమాట. ఆ temple కూడా ఆ పల్లెలోనే ఉంది, కొండ కిందనే. సో అక్కడ భక్తులంతా వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా అక్కడంతా ఆకుకూరలు కానీ మిగతా కూరగాయలు కానీ అన్నీ పెట్టేశాను అనమాట. చెప్పాను కదండి, saturday అయితే మాత్రం ఫుల్ రష్గా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. సో మాకు అయితే దర్శనం అయితే అయిపోయింది, ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇంకా చిన్నపిల్లలకు కావాల్సినవి వాళ్ళకి బొమ్మలు కానీ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.